మనకి నిజానికి చాలామంది వరకు ఎండుమిర్చి, పచ్చిమిర్చి రెండు ఈక్వల్గా వాడుతూ ఉంటారు. కొంతమంది అయితే ఎక్కువ శాతం ఎండుమిర్చినే వాడుతూ ఉంటారు. మరి కొంతమంది అయితే పచ్చిమిర్చి చాలా మంచిది హెల్త్కి అంటూ పచ్చిమిర్చి వాడుతూ ఉంటారు. అయితే మనకి ఎక్కువ శాతం కూరల్లో పచ్చిమిర్చి వాడుతూ ఉంటాం. ఇలా మనకి పచ్చిమిర్చి వాడటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అంటూ ఉంటారు. అయితే ఈరోజు మనం చేయబోయే వెరీ వెరీ స్పెషల్ ఏంటంటే మెంతికూరతో ఈ కాంబినేషన్లో కనుక చేశారంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్న చపాతీ, రోటీ, పుల్కా ఇలా దేంట్లోకైనా సరే ఈ కర్రీ చాలా బాగుంటుంది. అయితే దానికి కావాల్సిందల్లా మనకు ముందుగా ఒక కట్ట మెంతికూర సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కాసిన వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకుంటే ఆ మెంతికూరలో ఉన్న ఉసికి మొత్తం కూడా నీళ్ళలోకి కిందకు జారిపోతుంది. మనకి చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. తర్వాత రెండు మూడు టమాటాలు తీసుకొని అవి కూడా బాగా సన్నగా కట్ చేసుకొని ముక్కలు పక్కన పెట్టుకోవాలి. ఒక పది పచ్చిమిర్చి తీసుకొని అవి సగానికి మాత్రమే కట్ చేసుకొని అవి కూడా టమాటాలు వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని పైన పీచంతా తీసేసుకొని ఉల్లిపాయలు కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మనం ఆ టమాటా ముక్కల్లోనే వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి తినేటప్పుడు పంటి కింద చాలా రుచిగా తగులుతూ ఉంటాయి. చాలామంది వరకు ఉల్లిపాయలు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగనే ఇంకొంతమంది పెరుగన్నంలో ఈ పచ్చిమిర్చి నంజుకొని తింటూ ఉంటారు, బాగా రుచిగా ఉంటాయి అని చెప్పేసేసి. అందుకని మనకి పచ్చిమిర్చి ఉల్లిపాయలు కొంచెం పెద్దగా ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి పంటి కింద చాలా రుచిగా తగులుతూ ఉంటాయి. మధ్య మధ్యలో టేస్ట్ బాగా తెలుస్తుంది మనకి. తర్వాత చిన్న సైజు దోసకాయ తీసుకొని పైన తోలంతా కూడా తీసేసుకొని అది కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకొని అదే బౌల్లోకి వేసుకోవాలి. మనకి ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న పెసరపప్పు కందిపప్పు సమపాల్లో తీసుకొని ఒక కప్పు కందిపప్పు అయితే ఒక కప్పు పెసరపప్పు తీసుకొని రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. అలా రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిచ్చే ముందు కాస్త దోరగా వేయించుకున్నవైతే మనకి పప్పు బాగా రుచిగా వస్తుందన్నమాట. పొయ్యి మీద ఇప్పుడు బాండి పెట్టేసేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కాస్తని పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కాస్త చిటపటమని కా అన్న తర్వాత దోరగా వేగిన తర్వాత కాస్త కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసేసుకొని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా అందులో వేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, దోసకాయ ముక్కలన్నీ కూడా మనం అందుట్లో మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఇవన్నీ కూడా అందుట్లో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఇందుట్లోకి మనం ఒక్క చుక్క కూడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. మనకి ఈ టమాటా దోసకాయలో నుంచి వచ్చే వాటరే ఈ మనకి కూరగాయ ముక్కలు మగ్గడానికి బాగా సరిపోతాయి. ఇలా ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గేటప్పుడే మనం మెంతికూర కూడా వేసేసుకుంటాం అన్నమాట. మెంతికూర ఎంత దోరగా మగ్గి వేగితే అంత రుచిగా వస్తుంది ఈ కూర. ఈ మెంతికూర దోసకాయ కాంబినేషన్లో వచ్చే ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే ఒక్కసారి వండి తిని చూసారంటే మీరే చెప్పేస్తారు చాలా అద్భుతంగా ఉంది అని. ఇలాగా మనకి ఈ మెంతికూర వేగేటప్పుడే మనకి దీంట్లోకి రుచికి సరిపడా సాల్టు, అలాగనే ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అయితే ఉప్పు పసుపు వేసి ఒక పది నిమిషాలు మీడియం సైజు మంట మీద ఈ వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇలాగా మనకి ఒకటి రెండు మంటల్లోనే మగ్గిపోతుంది. ఈ వెజిటేబుల్స్ మగ్గే లోపల మనకి రెండు మూడు విజిల్స్ వచ్చేసి పెసరపప్పు కందిపప్పు కలిపి వండుకున్న పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇక ఆ పప్పులో కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని బాగా మెదుపుకొని ఇక కారం వేసేసిన తర్వాత ఈ వెజిటేబుల్స్లో వెంటనే ఈ పప్పు పులుసు కూడా అందులో కలిపేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన మేతి దోసకాయ పప్పు పులుసు కూర రెడీ అయిపోయినట్లే. ఒక్కసారి వండి చూడండి, మళ్ళీ మళ్ళీ వండాలనిపిస్తుంది. మెంతు కూరతోటి ఏ కర్రీ చేసినా చాలా సూపర్గా ఉంటుంది. కానీ ఈ కాంబినేషన్ అయితే మరీ మరీ బాగుంటుంది. ఫైనల్గా కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకి కూరకి రెడీ అయిపోయినట్లే. మరి మీరు ఎప్పుడు చేస్తున్నారు? మీరు చేస్తే కంపల్సరీగా ఎలా ఉందో నాకు.